ఆంధ్రప్రదేశ్లోని కూటమి ప్రభుత్వంపై ప్రజల్లో ఏదైనా అసంతృప్తి ఉంది అంటే అది జగన్ హయాంలో వచ్చిన స్కీములు రావటం లేదనే. కానీ ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కార్ ఇప్పుడు ఎన్నికలకు ముందు ఇచ్చిన అత్యంత కీలకమైన హామీ అయిన Talliki Vandanam అమలు చేయడానికి శ్రీకారం చుట్టడంతో పరిస్థితి ఒక్కసారిగా మారిందనే చెప్పాలి. జగన్ హయాంలో కుటుంబంలో ఒక్కరికి మాత్రమే ఈ పథకం వర్తింపచేయగా ఇప్పుడు ఎంతమంది పిల్లలు ఉంటే అంతమందికి Talliki Vandanam స్కీమును అమలు చేయాలని ఆంధ్రప్రదేశ్లోని కూటమి సర్కారు నిర్ణయం తీసుకుంది. ఈ మేరకు ఉత్తర్వులు కూడా జారీ చేసింది. ఇప్పటికే ఈ పథకం కింద నిధుల విడుదల ప్రారంభమైంది. టీడీపీతో పాటు కూటమి భాగస్వామ్య పక్షాలకు కూడా రాజకీయంగా ఇది పెద్ద విజయంగానే చెప్పుకోవాలి. ఇప్పటికే టీడీపీ ప్రభుత్వం అమలు చేస్తున్న పెన్షన్ స్కీమ్పై ప్రజల్లో సానుకూల అభిప్రాయం ఉంది, ముఖ్యంగా లబ్ధిదారుల్లో. దీనికి తోడు ఇప్పుడు ఏకంగా అరవై ఏడు లక్షల మందికి Talliki Vandanam స్కీమును అమలు చేయాలని నిర్ణయం తీసుకోవడం ఖచ్చితంగా ఇది సానుకూల ప్రభావం చూపించే అంశమే అని చెప్పచ్చు. జగన్ హయాంతో పోలిస్తే ఇప్పుడు నెంబర్ కూడా భారీ ఎత్తున పెరిగింది. అందరి ఖాతాల్లో డబ్బులు పడటం కాస్త అటో ఇటో ఆలస్యం కావచ్చేమో కానీ పడటం పక్కా అనే భరోసా మాత్రం ప్రభుత్వం కల్పిస్తుంది. సూపర్ సిక్స్లో మిగిలిన నిరుద్యోగ భృతి మహిళలకు పదిహేను వందల రూపాయలు అమలు చేయడం సంగతేమో కానీ తల్లికి వందనంతో పాటు త్వరలోనే కేంద్రం ఇచ్చే మొత్తంతో కలుపుకొని రైతులకు ప్రతి ఏటా ఇరవై వేల రూపాయలు అందించడానికి కూడా కూటమి సర్కారు సిద్ధమైంది. దీంతో పాటు ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్ పథకం అమల్లోకి రానుంది. ఇప్పటికే దీనిపై ముఖ్యమంత్రి Chandra Babu Naidu పలుమార్లు ప్రకటించిన సంగతి తెలిసిందే. గతంలో ఎన్నికల హామీలకు సంబంధించి ముఖ్యమంత్రి చంద్రబాబుకు అంత మంచి ట్రాక్ రికార్డు లేదనే చెప్పొచ్చు. కానీ ఈసారి మాత్రం కీలక హామీల విషయంలో అడుగు ముందుకు వేస్తూ జగన్ హయాంలో దారుణంగా ఉన్న రహదారులను మెరుగుపరచడంతో పాటు మద్యం వివాదాన్ని పరిష్కరించి ఉద్యోగులకు జీతాల వంటి సమస్యలు లేకుండా చూసుకోవడంలో విజయం సాధించారనే చెప్పాలి. ఇవన్నీ కూడా రాజకీయంగా వైసీపీకి ముఖ్యంగా జగన్ను చిక్కుల్లో పడేసేవిగా చెప్పుకోవచ్చు. కుటుంబంలో ఎంతమంది ఉంటే అంతమంది పిల్లలకు Talliki Vandanam స్కీమును అమలు చేయలేరని వైసీపీతో పాటు ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డి భావిస్తూ వచ్చారు. అయితే అనుమానాలు పటాపంచలు చేస్తూ కూటమి సర్కార్ తాజాగా దీనికి సంబంధించి ఉత్తర్వులు జారీ చేసి స్కీమ్ అమలును కూడా ప్రారంభించింది. అప్పులు తెచ్చారా లేక ఇతర మార్గాల్లో సర్దుబాటు చేశారా అనే విషయాన్ని పక్కన పెడితే మాత్రం అత్యంత కీలకమైన Talliki Vandanam స్కీమును పట్టాలెక్కించారు. మరోవైపు మొన్నటి ఎన్నికల్లో దారుణ పరాజయం తర్వాత కూడా జగన్మోహన్ రెడ్డి వైఖరిలో ఎలాంటి మార్పు లేదనే అభిప్రాయాన్ని సొంత పార్టీ నాయకులే వ్యక్తం చేస్తున్నారు. దీనికి తోడు అమరావతిపై లేనిపోని వివాదాలు కొని తెచ్చుకోవటము, నేరస్తులుగా ముద్రపడిన వారిని పరామర్శించడానికి బయలుదేరి వెళ్ళటం వంటి విషయాల్లో జగన్మోహన్ రెడ్డి ఇప్పుడు ఆత్మరక్షణలో పడ్డారనే చర్చ ఆ పార్టీ నాయకుల్లో సాగుతుంది. పైకి మాత్రం వైసీపీ నాయకులు ఎదురుదాడి చేస్తున్నా కూడా ముఖ్యంగా ప్రజల్లో, మధ్యతరగతిలో జగన్ నిర్ణయాలు తీవ్ర చర్చనీయాంశంగా మారుతున్నాయని చెప్పొచ్చు. మరోవైపు అధికార కూటమి ఈ కీలక విషయాల్ని ప్రజల్లోకి బలంగా తీసుకెళ్తుంది. చంద్రబాబు ఎన్ని ఎక్కువ హామీలు అమలు చేస్తే రాజకీయంగా జగన్కు అంత నష్టం తప్పదనే చర్చ వైసీపీ నాయకుల్లో సాగుతుంది. మొన్నటి దారుణ పరాజయంపై సొంత పార్టీ నాయకుల మాటలు వినటానికి కూడా జగన్మోహన్ రెడ్డి ఏమాత్రం సిద్ధంగా లేరు. ఇప్పుడు ఏడాది తర్వాత కూడా ఆయన తన పాత వైఖరినే కొనసాగిస్తూ తన సొంత నిర్ణయాలతోనే ముందుకు వెళ్తున్నారు. మరోవైపు కూటమి సర్కార్ ఆగిపోయిన అమరావతిని తిరిగి పట్టాలెక్కించేసి పోలవరంతో పాటు ఇతర ప్రాజెక్టులు కూడా ఈ టర్ములో పూర్తి చేసే దిశగా ముందుకు సాగుతుంది. జగన్మోహన్ రెడ్డి పదే పదే చెప్తున్నట్లు తిరిగి వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలవాలంటే ఇప్పుడున్న మోడల్ ఏమాత్రం పనికిరాదనేది ఆ పార్టీ నాయకుల అభిప్రాయంగా ఉంది. మరి జగన్మోహన్ రెడ్డి మారతారా అంటే ఖచ్చితంగా సందేహం అని చెప్పొచ్చు. Please subscribe T G T V.